Lavokkinthayu ledu ధైర్యము విలోలంబయ్యె బ్రాణంబులున్ ఠావుల్ దప్పెను మూర్ఛ వచ్చెన్ తనువున్ డస్సెన్ శ్రమంబయ్యెడిన్ నీవే తప్ప ఇతఃపరం బెఱుంగ మన్నింపందగున్ దీనునిన్ రావే యీశ్వర కావవే వరద సంరక్షింపు భద్రాత్మకా. గజేంద్ర మోక్షం అనే ఘట్టంలో గజరాజు మొసలితో పోరాటం చేసి చేసి అలసిపోయినప్పుడు భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నటువంటి క్రమంలో కొన్ని వరుసగా రాసిన పద్యాల్లో ఈ పద్యం చాలా ప్రసిద్ధికెక్కింది. దీని యొక్క భావం ఏంటంటే, లావొక్కిందే లేదంటే శక్తి ఏమాత్రమూ లేదు, ధైర్యము విలోలంబయ్యే అంటే ధైర్యము సన్నగిల్లిపోయింది, తక్కువైపోయింది. ప్రాణంబులున్ ఠావులు తప్పాను అంటే ప్రాణాలు స్థితి తప్పాయి అంటున్నాడు. మూర్ఛ వచ్చానంటే మూర్ఛ వచ్చినంత పనైంది. తనువున్ డస్సెన్, తనువు అంటే శరీరము, డస్సెన్ అంటే అలసిపోయింది. శ్రమం బయ్యేడిన్ అంటే చాలా కష్టమైపోతుంది. నీవే తప్ప, నువ్వు తప్ప, ఇతః పరంబెరుంగ అంటే నువ్వు తప్ప ఇంకొకరు లేరు నన్ను ఇప్పుడు రక్షించడానికి. మన్నింపందగున్ దీనిని అంటే ఈ దీనంగా అర్థిస్తున్నటువంటి ఈ దీనుని మన్నింపదగునంటే కాపాడడానికి రావయ్యా, రావే రావయ్యా, ఈశ్వర అంటే ఓ భగవంతుడా రావయ్యా, కావవే వరద అంటే నీ కరుణతో, కరుణ అనే వరాన్ని నా మీద కురిపించి, సంరక్షింపు భద్రాత్మక నన్ను సంరక్షించు, భద్రాత్మక అంటే ఓ శుభములను కలిగించేవాడా అని అర్థం. అంటే మొత్తానికి ఏమంటున్నాడంటే నా యొక్క శక్తి పోయింది, ధైర్యం పోయింది, ప్రాణాలు స్థితి తప్పుతున్నాయి, మూర్ఛ వచ్చేలాగుంది, శరీరం అలసిపోయింది, చాలా కష్టపడుతున్నాను, నువ్వు తప్ప ఇంకొకరు లేరు నాకు, వచ్చి నన్ను రక్షించు ఓ భగవంతుడా అని ఆ గజరాజు ప్రార్థిస్తున్నాడు. ఈ పద్యాన్ని మనకు అందించినటువంటి పోతన గారికి శతకోటి నమస్కారాలు. విన్న మీ అందరికీ ధన్యవాదాలు.